జిల్లా కేంద్రమైన చిత్తూరులో ఎట్టకేలకు జిల్లా ఔషధ నియంత్రణ అధికారి వారి కార్యాలయం ప్రారంభమైంది. మునుపు చిత్తూరు జిల్లా సంబంధించి ఔషధ నియంత్రణ అధికారి వారి కార్యాలయం తిరుపతిలో ఉండేది. తిరుపతి మరో జిల్లాగా మారడం, ఇప్పుడు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో జిల్లా ఔషధ నియంత్రణ అధికారి కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు.
సంతోషకరం. అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు వర్చువల్గా మొత్తం 13 జిల్లాల్లో ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మా చిత్తూరులో నేను ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రారంభించిన తర్వాత జీహెచ్కి సంబంధించి అనేక విషయాలు చర్చించడం జరిగింది. అలాగే ప్రథమ సమస్య ఈ బైక్ పార్కింగ్, ఆ కార్ పార్కింగ్, సైకిల్ పార్కింగ్ పైన టోల్ వసూలు చేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ రైజ్ అవ్వడం జరిగింది. దాన్ని విచారిస్తే ప్రభుత్వం టెండర్ కింద ప్రభుత్వమే వసూలు చేస్తూ ఉంది అనేది తెలిసింది. అంటే it is a process. అయితే కలెక్టర్ గారు అనుకుంటే దీన్ని తీసేయవచ్చు అని చెప్పారు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ట్రై చేయడం జరిగింది. వారు పక్క నియోజకవర్గంలో ఎస్సీ హ్యాబిటేషన్ పైన ఒక వర్క్ పైన పోతున్నానని చెప్పారు కాబట్టి ఫోన్ అందుబాటులోకి రాలేదు.
చెయ్యి పైకెత్తు.
వచ్చిన తక్షణమే ఈరోజు మాట్లాడి ఈ నెల ఆఖరికల్లా ఈ ఏదైతే టోల్ వసూలు చేస్తున్నారో దాన్ని సంపూర్ణంగా తీసేయడం జరుగుతుంది. అలాగే ఇంకా వాటర్ సమస్యలు, కొంచెం లోపల హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఎమ్యూనిటీస్ పర్పస్లో కొన్ని రీజన్స్, కంప్లైంట్స్ వచ్చాయి. ఖచ్చితంగా అపోలో సిబ్బందితో కానీ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న వారితో బాలరాజు అని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా వాళ్ళ యాజమాన్యం దృష్టికి తీసుకుపోయి మనకి ఇక్కడ ప్రజలకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ తీరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా జీహెచ్ అనే దాన్ని గతంలో ఎలా ఉన్నిందో తెలియదు కానీ రాబోయే రోజుల్లో ఏవైతే ప్రజల సమస్యలు చెప్పారో వాటన్నిటినీ కూడా ఇక్కడ ఉండే విధంగా ఆ అడ్మినిస్ట్రేషన్ వారికి కావచ్చు, అపోలో యాజమాన్యం కావచ్చు, యాజమాన్యానికి చెప్పి చేపిస్తామని తెలియజేసుకుంటున్నాను.
మెడికల్ షాపుల్లో కొన్ని పర్మిషన్ లేకుండా కూడా జనం
ఖచ్చితంగా అట్లీస్ట్ రోజు ఒక నాలుగు షాప్స్ ఎక్కడైనా విజిట్ చేస్తారు. చేసి వారి డ్యూటీ వారు చేస్తారు. అట్లా మీ దృష్టికి ఏదన్నా పర్మిషన్ లేకుండా లేదు డేట్ అయిపోయినా అమ్ముతున్నారని మీ దృష్టికి, మీడియా దృష్టికి వస్తే ఖచ్చితంగా వారి దృష్టిలో పెట్టండి. వారు యాక్షన్ తీసుకోకపోతే నా దృష్టికి తెండి, నేను తీసుకుంటాను.
సార్, కలెక్టర్ ఈ మధ్య ఒక
అంటే వారు తప్పు జరిగి ఉంటుంది, తప్పుని రెక్టిఫై చేసుకునే అవకాశం ఇచ్చి ఉండొచ్చు. దాన్ని కూడా పరిశీలించమని చెప్తారు. పరిశీలించినా ఖచ్చితంగా మీ దృష్టికి వస్తే చెప్పినాం కాబట్టి మీ దృష్టిలో ఏదన్నా వస్తే తెలియపరచండి, తప్పేం లేదు. వాటిపైన మేము కూడా ఏమన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా
ఇప్పుడు ఒకటి మామూలుగా అయితే అధిక
ఇప్పుడు మీకు ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి కారణం ఏమి? ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టే కదా ఓపెన్ చేసాం. ఇకపైన ఇప్పటి నుండి వారు డ్యూటీ చేస్తారు కాబట్టి మీరు కూడా ఓపిక పట్టితే మీ దృష్టికి వచ్చింది కూడా వారితో చర్చించండి. యాక్షన్ లేనప్పుడు మా దృష్టికి తెండి, ఖచ్చితంగా.